ప్రేక్షక మహాశైలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు ఇప్పిలి నరసింహ శర్మ. గతంలో ఈ ఛానల్ ద్వారా నేను మీకు సుపరిచితుడినే. ఇప్పుడు తులారాశి గురించి మీకు కొన్ని విషయాలు తెలియజేద్దామనే సంకల్పంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. తులారాశి వాళ్ళు గత కొంతకాలంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ తులారాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో శుభదాయకంగా ఉంటుందా లేదా అని కొంతమంది అడుగుతున్నారు. వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. తులారాశి వాళ్ళుకి మంచి రోజులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ వచ్చాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ధైర్యంగా ఉండొచ్చనే సంకల్పంతోనే నేను చెప్తున్నాను. అయితే గోచారం మాత్రం తులారాశి వాళ్ళకి షష్ఠ శని ఆరో స్థానంలోకి శని వచ్చినప్పుడు మూడు ఆరు పదకొండులో శని గొప్పగా యోగిస్తాడు. ఆ ప్రకారంగా మంచిది. పంచమరాహువు కూడా అంతగా ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణం కాదు. కాబట్టి ఇంకా గ్రహ సముదాయంలో కుజుని తాలూకా ప్రభావం, బుధుని తాలూకా ప్రభావం, రవి ప్రభావం, ఇంకా నవగ్రహాల తాలూకా ప్రభావాలన్నీ కూడా అవన్నీ ఉంటే అవన్నీ పరిగణనలోకి తీసుకుంటారు. గోచారంలో అవన్నీ కూడా స్థితిగతులు తెలుసుకుంటారు. ఏది ఏమైనప్పటికీ ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహు తాలూకా ప్రభావాలు కొంతవరకు మెరుగుపడి ఉన్నాయి. కాబట్టి తులారాశి వాళ్ళకి ఇప్పుడు మంచి రోజులని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రవేశించబడ్డాయి. మంచి శని మారాడు, రేపు రాహు మారిపోతున్నాడు, తర్వాత గురుడు మారిపోతున్నాడు. ఈ ప్రకారంగా వాటి ప్రభావాలు కూడా చాలా మంచి ప్రభావాన్ని చూపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఈ ప్రతి సంవత్సరం కూడా మేము అడుగుతున్నాం, ఆ ప్రకారంగా మారిపోతుంది అంటున్నారు. కానీ మా వ్యక్తిగతంగా చాలా వరకు కూడా మేము ఇబ్బందులు పడుతున్నాయని చెప్పేసి కొంతమంది తెలియజేస్తున్నారు. ఆ జ్యోతిష్ శాస్త్రంలో సహజం, చీకటి వెలుగులు సమానం. కాబట్టి దాన్ని మనం ఎలా చెప్పాలంటే, తులారాశిలోకి లెక్క వేయాలంటే హస్త చిత్తార్థం కన్య, చిత్తా నక్షత్రం రెండు పాదాలు కన్యారాశిలో ఉంటాయి, మూడు నాలుగు పాదాలు తులలో ఉంటాయి. ఆ ప్రకారంగా చిత్త స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు కూడా తులలోనే ఉంటాయి. విశాఖ నక్షత్రం మూడు పాదాలు కూడా తులలోనే ఉంటాయి. అయితే ఈ విశాఖ నక్షత్రం మూడు పాదాలు ఉండడం, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు ఉండడం, చిత్తా నక్షత్రం రెండు పాదాలు కలిగి ఉండడం, ఈ మొత్తం తెలుప లెక్క వేసుకుంటే చిత్తా నక్షత్రం రెండు పాదాల్లో ఉన్నప్పుడు కుజుని తలక శేషం చాలా తక్కువ ఉంటుంది, అది బాల్యంలో గడిచిపోతుంది. తర్వాత స్వాతి నక్షత్రం రాహు మహాదశ వస్తుంది. ఆ రాహు ఈ ప్రస్తుతానికి మీ తాలూకా జాతక చక్రంలో రాహు బలంగా ఉన్నట్టయితే ఇప్పుడు వచ్చేటువంటి పంచమంలో ఉండేటువంటి రాహు తాలూకా ప్రభావం చాలా తగ్గిపోతుంది. ఆ పంచమంలో ఉన్న రాహు ఏమైనా ఇబ్బందులు పెట్టారని చెప్పి మీరు అనుకోవచ్చు. అష్టమ రాహు, పంచమ రాహు మామూలు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఉన్నతంగా ఉంటాయి, ఉన్నతంగా ఉన్నత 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 స్థితిని ఇస్తాడు. కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆ ఇబ్బందులు తొలగాలంటే మీ తాలూకా జన్మస్థానం జన్మలగ్నంలో రాహు తాలూకా ప్రభావం గొప్పగా ఉన్నట్లయితే మీ ప్రణాళికలన్నీ పనిచేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత విశాఖ నక్షత్రం మూడు పాదాలే ఉంటుంది తులలోని. ఆ విశాఖ నక్షత్రం గురు మహాదశతో సంబంధించింది కాబట్టి ఆ గురు మహాదశ ఎన్నాళ్ళు ఉంటుంది అనేది కూడా మనం లెక్క వేసుకుంటే ఆ మూడు పాదాల్లో ఉండేటువంటి విశేషం కూడా మన కుజుని తాలూకా ప్రభావం, తర్వాత రాహు ప్రభావం, గురుని ప్రభావం కలగలిసి ఉంటుంది. కాబట్టి తులారాశి వాళ్ళకి ఆయా దశలు అంతర్దశల్లోని ఇప్పుడు ఉండేటువంటి జాతక చక్రంలో ఎంత బ్రహ్మాండంగా ఉండగలుగుతున్నాయో, మామూలు స్థితిలో ఉన్నాయో అవి ఆలోచించుకోగలిగితే అప్పుడు మనం ఐదో స్థానంలో ఉండేటువంటి రాహు ప్రభావం, ఆరో స్థానంలో ఉండేటువంటి శని ప్రభావం మనం గమనించగలుగుతాం. అయితే ఈ గురు మహాదశ ప్రభావం, రాహు ప్రభావం, కుజుని తాలూకా ప్రభావం ఈ మూడింటి మీద కలిపి తులారాశికి ఉంటుంది. ఇది బాగున్నట్టయితే గ్రహచక్రంలో చాలా బాగున్నట్టయితే కాబట్టి అది ఎంతవరకు మనకు యోగిస్తుంది, ఎంతవరకు మనకి ఇబ్బంది పెడుతుంది అనేది కూడా గోచారంలో మనకు తెలుస్తుంది. కాబట్టి అంతగా భయపడిన అవసరం లేదు. శని మూడు ఆరు పదకొండులో యోగాన్ని ఇస్తాడు. ఆ ప్రకారంగా రెండున్నర సంవత్సరాల పాటు ఇప్పుడు తులారాశి వాళ్ళకి మంచి రోజులనే శని ప్రభావం ద్వారా చెప్పుకోవచ్చు. రాహు ప్రభావం అర్ధబలాన్ని కలిగి ఉంటుంది. పంచమంలో రాహువు కాబట్టి అది కొంతవరకు కొంత ఉపయోగపడుతుంది, మరి కొంత ఇబ్బంది పెట్టిన అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రాహువు తాలూకా ప్రభావంకి ఇప్పుడు వాళ్ళ నక్షత్రం ఏదో తెలుసుకుంటున్నప్పుడు వాళ్ళ జాతక చక్రంలో రాహు తాలూకా ప్రభావం తీవ్రంగా చక్కగా ఉన్నప్పుడు ఈ గోచారంలో ఉండేటువంటి పంచమ రాహువు కూడా అంతగా ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉండవని గమనించాలి. ఈ ప్రకారంగా జాతక చక్రంలో ఉండేటువంటి దశ అంతర్దశల ప్రభావానికి మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ తర్వాతే గోచారానికి వెళ్ళాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడున్న తులారాశికి విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి అన్ని రంగాల్లో కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఆ ఆ తులారాశి వాళ్ళు అమ్మాయిలు ఎవరైనా పెళ్ళిళ్ళు కాని వాళ్ళు చాలామంది గతంలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు నూటికి నూటి శాతం నూటికి నూరు శాతం ఉన్నాయి. తర్వాత గురుప్రభ ఆర్థికంగా చాలా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం వాళ్ళకి లాభదాయకంగా ఉంటుంది. తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం చాలా ధైర్యంగా ఉండొచ్చు, ముందుకు ప్రణాళికలు వేసుకోవచ్చు. వాళ్ళు చక్కగా ఈ సంవత్సరం ఉపయోగించుకొని ధైర్యంగా ఉండి అన్ని పనులు సక్రమంగా చేసుకున్నట్లయితే వాళ్ళకి లాభదాయకంగా ఉంటుంది. ఈ విశ్వావసునామ సంవత్సరం తర్వాత తర్వాత వచ్చేటువంటి మరో సంవత్సరం కూడా రెండున్నర సంవత్సరాలు శని ప్రభావం కూడా బాగుంటుంది. కాబట్టి మూడు సంవత్సరాల పాటు వీళ్ళు ఇంచుమించు తులారాశి వాళ్ళకి మంచి రోజులని చెప్పుకోవచ్చు. దానికి తగినట్లుగా ప్రణాళికలు వేసుకొని మీరు ఈ ఇప్పుడు ఉండేటువంటి మంచి పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నట్లయితే మీరు లాభదాయకంగా ఈ ఈ సంవత్సరాన్ని ఉపయోగించుకుంటారు. ఇంకా మీకు తెలియాలనుకున్నప్పుడు ఆ జ్యోతిష శాస్త్రంలో మీకుండేటువంటి వ్యక్తిగతంగా ఒకే ఒకరికి చెందుతుంది కాబట్టి మీ తాలూకా పూర్తి పుట్టిన తేదీ, సరి అయిన సమయం, ఉదయమా, మధ్యాహ్నమా, సాయంకాలమా, తెల్లవారుజామున, రాత్రి అన్న విషయం సరైనదిగా మెన్షన్ చేస్తూ తెలియజేసినట్లయితే అప్పుడు ఉండేటువంటి ప్రభావం, అప్పుడు కుజ మహాదశ శేషం ఎంత ఉంది, ఆ రాహుదశ ఎంతవరకు ఉంది, తర్వాత ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు రాహు ఎటు ఎలాగ ఉపయోగపడతాడు, తర్వాత వచ్చేటువంటి గురు మహాదశ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది జాతక చక్రంలో క్షుణ్ణంగా తెలుస్తుంది. దాన్ని బట్టి ఇప్పుడు గోచారాన్ని కూడా తెలియజేస్తూ మీకు సరైన సమాధానం చెప్పి మీకు మంచి మార్గ దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా అవసరమైన వాళ్ళు, చాలా బాగున్న వాళ్ళు ఎవరు ఫోన్ చేయని అవసరం లేదు. ఏదైనా కొంచెం మీకు ఏమైనా కొంచెం ఇబ్బందులు కలిగితే మాత్రం తప్పనిసరిగా ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే nine double four zero seven one six one nine three ఈ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీకు తప్పనిసరిగా ఒక ఈ తులారాశి వాళ్ళకి ఉండేటువంటి ప్రభావాన్ని మీ వ్యక్తిగతంగా తెలియజేస్తూ తెలియజేయడం జరుగుతుంది. దానికి తగినట్లుగా మీ ప్రణాళికలు వేసుకున్నట్లయితే చక్కనిగా మీరు ఈ సంవత్సరాన్ని రెండు మూడు సంవత్సరాలని చాలా బాగా ఉపయోగించుకుంటారు. కాబట్టి అందరూ ధైర్యంగా ఉంటారు. సర్వేజనా సుఖినోభవంతు. రేపు మరో రాశి గురించి తెలుసు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. మీ Ippili Narasimha Sharma.